సూపర్ స్టార్ కృష్ణ వారసుడిగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ టాలీవుడ్ లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడమే కాక ఇప్పుడు సౌత్ లో స్టార్ హీరోగా రాణిస్తున్నారు mahesh babu. ప్రస్తుతం రాజమౌళి సినిమా వర్క్స్ తో బిజీగా ఉన్నారు. ఇక మూవీల విషయం పక్కకు పెడితే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడంలో ముందుంటారు మహేష్. సాయం అని కోరి వచ్చిన వారికి తోచిన మేర హెల్ప్ చేస్తారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందరో చిన్నారులకు హార్ట్ సర్జరీలు చేయించి వారికి పునర్జన్మనిచ్చి ఆ పిల్లల పాలిటి దేవుడిగా మారారు mahesh babu. గుండె సమస్యతో బాధపడుతున్న వందల మంది చిన్నారులను ఆదుకుని వారికి కొత్త జీవితాన్ని ప్రసాదించారు. తాజాగా మరోసారి తన మంచి మనసు చాటుకున్నారు mahesh babu. చావు బతుకుల మధ్య ఉన్న అభిమానిని ఆదుకోవడమే కాక అతని పిల్లలను దత్తత తీసుకున్నారు. రియల్ లైఫ్ లోనూ రియల్ లైఫ్ లోనూ సూపర్ హీరో అనిపించుకుంటున్నారు mahesh babu. ఇప్పటికే mahesh babu ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సేవా సంస్థను స్థాపించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలానే కష్టాల్లో ఉన్న అభిమానులను కూడా ఆదుకుంటారు. తాజాగా తన వీరాభిమాని జీవితంలో మర్చిపోలేని సాయం చేశారు mahesh babu. చావు బతుకుల్లో ఉన్న అభిమానిని ఆదుకోవడమే కాక అతడి పిల్లలను దత్తత తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ మోపిదేవి పెదప్రోలుకు చెందిన కాకర్లమూడి రాజేష్ అనే వ్యక్తి కృష్ణ మహేష్ బాబులకు వీరాభిమాని. అలాంటి రాజేష్ అనారోగ్యానికి గురయ్యాడు. కిడ్నీ ఫెయిల్ అయి చావు బతుకుల మధ్య ఉన్నాడు. పోషించే తండ్రి ఆసుపత్రి పాలవడంతో కుమారులు చదువు మానేసి పనికి కుదిరారు. పెద్ద కొడుకు చెప్పుల షాపులో పనిచేస్తున్నాడు. రాజేష్ ఆరోగ్య పరిస్థితి గురించి అతని పిల్లలు చదివే స్కూల్ ప్రిన్సిపల్ కి తెలిసింది. దాంతో ఆయన ఈ విషయాన్ని మహేష్ అభిమానులకు తెలియజేశారు. ఈ వార్త కాస్త mahesh babu వద్దకు చేరడంతో ఆయన వెంటనే స్పందించారు. తన టీంను పెదప్రోలుకు పంపించి రాజేష్ కుటుంబానికి అండగా నిలవాలని సూచించారు. మహేష్ ఆదేశాల మేరకు రాజేష్ ఇంటికి వచ్చిన మహేష్ టీం పిల్లల్ని మోపిదేవిలోని ఓ స్కూల్లో జాయిన్ చేయించి ఫీజు కట్టారు. ఈ పిల్లల చదువుకు సంబంధించి ప్రతి సంవత్సరం మహేష్ నుంచే డబ్బులు వస్తాయని, వాళ్ళని చదివిస్తామని చెప్పినట్లు ఆ స్కూల్ ప్రిన్సిపల్ తెలిపారు. మహేష్ చేసిన సాయం గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆయన మంచి మనసుపై ప్రశంసలు కురిపిస్తున్నారు.